సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB six channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైష్ణవులను ఏకతాటిపైకి తీసుకొచ్చి పరస్పర సహకారంతో ముందుకు పోవాలని వక్తలు సూచించారు. రాబోయే కాలంలో వైష్ణవులు అన్ని రంగాల్లో రాణించేలా కలిసికట్టుగా ముందుకు పోవాలన్నారు. ఎన్నికల షెడ్యూల్ రావడంతో శ్రీ వైష్ణవ సంఘం రజతోత్సవ వేడుకలు మేలో నిర్వహించే అవకాశం ఉందన్నారు. రజతోత్సవ వేడుకల సన్నాహక సమావేశాలు జిల్లాల వారీగా నిర్వహిస్తున్న సంఘం ప్రతినిధులు నిజామాబాద్ ఎంజీ ఫంక్షన్ హాల్లో జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి హాజరయ్యారు. శ్రీ వైష్ణవ సంఘం రజతోత్సవ వేడుకలు హైదరాబాద్ నగరంలో పదివేల మందితో భారీగా నిర్వహించాలని, అందుకు జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు జరుపుతూ శ్రీ వైష్ణవులను పోగు చేయాలని వేణుగోపాలాచారి కోరారు. శ్రీ వైష్ణవ విద్యార్థిని విద్యార్థులు చదువులో ముందుకెళ్లేందుకు కావలసిన సహకారం అందించాలని సంఘం పెద్దలకు సూచించారు. శ్రీ వైష్ణవ సేవా సంఘం రజతోత్సవ సన్నాహక సమావేశం మరియు ఆత్మీయ సమ్మేళనంలో సంఘం అధ్యక్షులు ఎస్టీ చారి, ప్రధాన కార్యదర్శి సేనాపతి మోహన్, చిలుకమర్రి లక్ష్మీనాథాచార్యులు, ప్రముఖ సంగీత దర్శకులు, సినీ నేపథ్య గాయకులు కొమండూరు రామాచారి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిరిసినహల్ సంపత్ కుమారాచార్యులు, తెలంగాణ రాష్ట్ర శ్రీ వైష్ణవ సేవా సంఘం హైదరాబాద్ కార్యవర్గ సభ్యులు, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల కార్యవర్గ సభ్యులు, శ్రీ వైష్ణవ సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో పాటు వివిధ జిల్లాల నుండి వచ్చిన శ్రీ వైష్ణవులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వచ్చే సంవత్సరం క్లోజ్ నామ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అందరూ క్రోధంగా ఉంటారట, ఇండ్లలో కూడా కొట్లాటలు ఎక్కువ అవుతాయట. దయచేసి ఎండాకాలం మరి మనం మనం కోపం తగ్గించుకోండి, అందరూ భార్య భర్తలు అన్నా చెల్లెలు. ఎందుకంటే పంచాంగంలో అట్లే ఉంది, క్రోధినామ సంవత్సరంలో డ్రౌట్ ఉంటుంది, నీళ్ళ ఇబ్బంది ఉంటుంది, ఎండలు కూడా ఎక్కువ ఉంటాయి. తర్వాత ఒక్కరు ఒక మాట మాట్లాడి దాన్ని వేరే విధంగా పరిమితం చేసే విధంగా ఆ క్రోధినామ సంవత్సరం మనం మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా అందరూ ఐక్యతగా ఉంటేనే ఇవన్నీ బెనిఫిట్స్ వస్తాయన్న ఆలోచన మంచి ఆలోచన. దాన్ని అందరూ కూడా విశ్వాసంగా తెలిసి ఈరోజు రజతోత్సవ కార్యక్రమాలు డేట్ పోయినాక ఫిక్స్ చేస్తాం. పెద్ద రమణాచార్య గారు అందరం కూర్చొని డేటు వెన్యూ మరి ఏప్రిల్లోనే ఉంటుంది. ఏప్రిల్ ఏప్రిల్లోనేనా మరి ఎండలు బాగుంటాయి. Okay, May June May June మధ్య అంటే కొంచెం మరీ ఎండలు ఉంటే ఆ బస్సులో ఎవరు రారు, బస్సులు ఖాళీ ఉంటాయి కనుక మే జూన్ మాసంలో డేట్ ముందు ఫిక్స్ చేస్తాం, వెన్యూ ఫిక్స్ చేస్తాం. దాన్ని మరి రాష్ట్ర వైష్ణవ సేవా సంఘం ద్వారా జిల్లా వైష్ణవ సంఘాలకు పంపిస్తాం, మెసేజ్లు కానీ పాంప్లెట్లు కానీ. దాన్ని పెద్ద ఎత్తున మనం అందరూ కూడా పోతే ఒకరోజు మార్నింగ్ వచ్చి మళ్ళీ ఈవినింగ్ వచ్చే విధంగా వ్యవస్థ ఉంటుంది కనుక దయచేసి దాన్ని పెద్ద ఎత్తున మనం బంధువులందరూ కలిసి రావాలని చెప్పి కోరుతూ మరి ఈ కార్యక్రమాలకు వచ్చేసిన మీ అందరికీ ఆహ్వానించిన నిజామాబాద్ జిల్లా వైష్ణవ సేవా సంఘం అధ్యక్షుడు శంభు నాయక్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, అందరూ ఎందుకంటే టైం చూస్తున్నారు, ఇక టైం చూస్తే మనకు ఆకలి.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
ఎందరో మహానుభావులు, ఎందరో మానవులు, అందరికీ వందనములు.
ఎందరో మహానుభావులు. అందరికీ ఈ పాట ద్వారా నమస్కారం తెలియజేయడం.
నీవు భారతి, ధృతి నీవు, ద్యుతి నీవు, శరణాగతి నీవు భారతి. నీ పదము నొత్తిన పదము ఈ పదము నిత్య కైవల్య పథము. నీ కొలువు కోరిన తనువు ఈ తనువు నిగమార్థ నిధులున్న నెలవు. కోరిన మిగిలిన కోరికేమి నేను కొనియాడు కృతుల పెన్నిది తప్ప, చేరిన ఇక చేరువున్నదేమి నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు, గతి నీవు, ఈ నా వృతి నీవు భారతి. ధృతి నీవు, ద్యుతి నీవు, శరణాగతి నీవు భారతి. శ్రీనాథ కవినాథ.